Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అన్నది దేశం మొత్తం చూస్తుంది. ప్రజలందరూ, మరీ ముఖ్యంగా ప్రయాణికులు విస్తుపోతున్నారు. ఏంటిది, వీటికి పరిష్కార మార్గం ఏంటి అన్నది ఎవరికి కూడా అర్థం కావట్లేదండి. పని వేళల్లో మార్పు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చి ఒక సంవత్సరం కిందటే వాళ్ళకి ఏవియేషన్ కంపెనీస్కి, అంటే ఇండిగోకి అలాగే ఎయిర్ ఇండియాకి వాళ్ళకి చెప్పారు. వాళ్ళు దానిని పట్టించుకోకపోగా నవంబర్ ఒకటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు వాళ్ళు మేము ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు తీసుకున్న నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోకపోతే మేము నడిపేదే లేదన్నారు. గత్యంతరం లేని పరిస్థితిలో వాళ్ళు ప్రభుత్వం వెనక్కి తగ్గి ఆ ఇచ్చిన ఏదైతే ఆ నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే మళ్ళీ ఫ్లైట్లు నడుస్తాయి. సో ఇది పరిస్థితి. దీని గురించి KTR గారు ఒక చక్కటి మాట అన్నారు. నాకు చాలా నచ్చింది వారు చెప్పిన మాట. ఒక్కసారి వినండి. ఎవరు మనకు అర్థమయ్యేలాగా చెప్పినా మనం అప్రిషియేట్ చేయాలి. చాలా చాలా చక్కగా మాట్లాడారు. ఒక రెండు నిమిషాలు వీడియో ఉంది, ఒకసారి వినండి.
కాబట్టి చెప్తా ఉన్నాను. మీరు చూసుంటారు ఇవాళ నిన్న మొన్న వార్తలు గత ఐదు రోజులుగా. ఏమైతుందంటే ఎప్పుడైనా సరే పవర్ అంతా ఒకరిద్దరి చేతుల కేంద్రీకృతం అయితే ఏమవుతుందంటే ఇగో దాని దుష్పరిణామాలకు ఇవాళ భారతదేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు. గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్ల కంటే అధ్వానం అయిపోయినాయి. ఎక్కడికక్కడ వేలాది మంది తన్నుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో. తెలుసా ఎందుకో? ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? గ- ఇది గమ్మత్తైన ఉదాహరణ మీకు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే ఆయన గింతనే నడపాలి, ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసిండ్రు. సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిండ్రు.
సంవత్సరం కింద
D G C A, Director General of Civil Aviation. IndiGo, Air India రెండే ఉన్నాయి భారతదేశంలో, ఇంకోటి లేడు. ఇప్పుడు ఏమైందంటే ఇది లిటరల్ గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతులు ఆధీనం అయిపోయింది. ఏమైంది ఇవాళ దానివల్ల? సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమ దోపిడీకి అలవాటు పడ్డోడు దాన్ని మార్చుకోలే, మార్చుకోక పని చేయలే, ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోలే. దాంతో ఏమైంది? నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయింది. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం ఇది. ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతమైతే ఇగో దానికి ఒక గొప్ప ఉదాహరణ, ఆ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ ఇగో నిన్న మొన్న బ- విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం. ఒక ఇండిగో, ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో. ఒకటి టాటా, ఇంకోటి ఇండిగో. వాళ్ళ చేతులకు పోయింది దేశం. వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆఖరికి ఏమైంది తెలుసా? ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనక్కి తీసుకున్నారు ఇవాళ.
సో వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనక్కి తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈ విషయంలో సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ అంటే ఆ శాఖ పూర్తిగా విఫలమైందండి. ఒక కంట్రోల్ చేసే అధికారాన్ని కోల్పోయారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ చేతగానితనమని అనుకోవచ్చండి. నేను KTR గారు చెప్పిన మాటలతో పూర్తిగా ఏకీభవిస్తాను. ఏవైనా కానీ ఒక సంస్థ ప్రైవేట్ వాళ్ళ గుత్తాధిపత్యంలోకి వెళ్తే తర్వాత ఇంకా ఏం చేసుకోవడానికి కూడా ఏమి ఉండదు. నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు. మేము ఇలా అయితేనే ఆపరేట్ చేస్తాము, మేము ఇలా అయితే ఫంక్షనింగ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వాళ్ళు మ్యాండేట్ ఇస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కోటి సంతకాల సేకరణ కూడా జరుగుతోంది. I think అది తుది దశకు వచ్చింది. ఇంకో వారం రోజుల్లోనో లేకపోతే వారం తర్వాతనో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా గవర్నర్ను కలిసి కోటి సంతకాలు వారికి ఇవ్వబోతున్నారు. మేము చెప్పేది కూడా అదే, ప్రైవేటు వాళ్ళ అధీనంలోకి మెడికల్ కాలేజీలు వెళితే వాటి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇప్పుడు నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, ఎంత రేటు ఫిక్స్ చేయాలి, ఎంతగా మనము డబ్బులు సంపాదించాలన్నది వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ప్రైవేటు వాళ్ళు ఎవ్వరు కూడా అండి, ఇండిగో కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ ఏవైనా కానీ వాళ్ళు పెట్టేది సేవా దృక్పథంతో మాత్రం కానే కాదు. వాళ్ళు లాభాలు గడించడానికి అది ఒక వ్యాపారం, వ్యాపార దృక్పథంతో వాళ్ళు ఆ మెడికల్ కాలేజీలకు వాళ్ళు ఏదైనా చేస్తారు. వ్యాపార దృక్పథంతో చేసే దాంట్లో సేవా కార్యక్రమాలు అంటే ఒక పది పర్సెంట్ ఏదైనా సేవా కార్యక్రమాలు చేస్తారేమో తప్పితే అందులో వాళ్ళు పూర్తిగా మాకు డబ్బులు సంపాదించుకుందాము అనే ఆలోచనతోనే చేస్తారు. సో ఎవరు నష్టపోతారు అంతిమంగా? నిన్న ఇండిగో వాళ్ళు స్ట్రైక్ చేసినా, రేపు ప్రైవేటు కాలేజీ యాజమాన్యం ఇష్టారీతిన ఫీజులు లేకపోతే ఆ ఆపరేషన్ ఖర్చులకు వాళ్ళు ఒక ఫీ నిర్ణయించిన నష్టపోయేది సామాన్య ప్రజలు. ఎప్పుడైనా అండి ప్రజాస్వామ్యంలో ఒక గుత్తాధిపత్యం, ఒకరిదే మాట చెల్లుబాటు అవుతుంది అంటే అది ప్రజాస్వామ్యానికే నష్టమండి. అన్ని సంస్థలు వాళ్ళ చేతుల్లోకి వెళ్తే, నేను అనేది బీజేపీ ప్రభుత్వమా కాంగ్రెస్ అని కాదండి, ఇంకా మేము చెప్పిందే శాస్త్రం చేసిందే వేదం అన్నట్లు అన్ని సంస్థలను వాళ్ళు ఎప్పుడైతే గుప్పెట్లో పెట్టుకొని కంట్రోల్ చేయగలరో అప్పుడు వ్యవస్థలు అన్నవి నిర్వీర్యమవుతాయి. వ్యవస్థలు వాటి పని అవి చేయడం మానేస్తాయి.
తర్వాత ఏం జరుగుతుందంటే, నిన్న అది ఒక ట్రైలర్ మాత్రమే, చిన్న శాంపుల్ మాత్రమే. ఎయిర్పోర్ట్లలో పడ్డ ఇబ్బందులు అన్ని డిపార్ట్మెంట్స్లో అట్లయితుందండి. సో ఒక ప్రజాస్వామ్యవాదిగా ఒక పార్టీ తరపున నేను మాట్లాడేది కూడా అదే అండి. ప్రైవేటీకరణ అన్నది మంచిది కానే కాదు. ఎందుకంటే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళ అధీనంలో అన్నీ జరుగుతాయి, అంతిమంగా ప్రజలు నష్టపోతారు. నిన్న ఎయిర్ ఇండియా వాళ్ళు నేను చూశానండి, చాలామంది సోషల్ మీడియాలో టికెట్లు పెట్టారు. బెంగళూరు నుంచి కోల్కత్తాకి డెబ్బై వేలు, అరవై వేలు, ఎనభై వేలు కూడా టికెట్ రేట్లు ఛార్జ్ చేశారంట. ఎందుకంటే ఒక విమాన సంస్థ వాటి సర్వీసులను ఆపేస్తే రెండవ విమాన సంస్థ ఇంకా నేను ఇష్టారీతిన పెంచుకుంటాను అని పెంచారు. ఆ టికెట్లు కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కానే కాదు. అండ్ పరిస్థితి ఇంతవరకు రాకోకుండా సివిల్ ఏవియేషన్ ఆ మినిస్ట్రీకి సంబంధించిన అధికారులు, మంత్రి వాళ్ళంతా చూడాల్సింది. దారుణంగా ఆ విషయంలో ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. కానీ మన భారతదేశ మన స్థితిగతులు చూసినా, లేకపోతే మన జీవన ప్రమాణాలు చూసినా, మన సొసైటీని ఒక ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో చూస్తే ప్రైవేటు పరం చేయడం, అన్నీ ప్రైవేటు పరం చేసుకుంటూ పోవడం మన మనుగడకి కష్టమవుతుందండి. సామాన్యుడికి అది చాలా దెబ్బ తగులుతుంది. ఇప్పుడు అందరూ డబ్బులు అఫోర్డ్ చేయలేరండి. గవర్నమెంట్ తరపు నుంచి కూడా వాళ్ళకి ఉచితంగా చదువు కానీ, ఉచితంగా లేకపోతే వైద్యం కానీ ఇవన్నీ కూడా మనం అందిస్తూ పోవాలి. అన్నీ ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే మళ్ళీ మన దేశంలో ఒక డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. నేను ఉపాసన గారి వీడియోలు నేను చెప్పాను, వెరీ పూర్ ఉంటారు, పువర్ ఉంటారు, lower middle class, middle class, upper middle class, rich, super rich, ultra rich, multi millionaires, billionaires, ఇట్లా చాలా చాలా సెక్టర్స్ ఉన్నాయి. అందరూ ప్రైవేటు కాలేజీలకో లేకపోతే ప్రైవేటు సంస్థల్లోనో ప్రైవేట్ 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 అంటే ఈ పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్లకు సౌకర్యాలు అన్నవి వాళ్లకు అందవు. అప్పుడు దేశం అంటే డబ్బున్నోడికి ఒక వర్గం, డబ్బు లేనోడికి ఒక వర్గం అయిపోద్ది. దేశం రెండుగా ఆర్థికంగా విడిపోతుంది. అది చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందండి అలా జరిగితే. సో ప్రభుత్వం అన్నది ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయాలి. ఆ సంస్థలన్నింటినీ కూడా ప్రభుత్వమే మేనేజ్ చేయాలి. ఇప్పుడు లోకల్గా ప్రభుత్వం కూడా మన విమానాల్ని నడపాలి. అఫ్కోర్స్ నడపలేక లాస్ వచ్చేసి వాళ్ళు టాటా వాళ్ళకి ఇచ్చారు. కానీ ప్రభుత్వ సంస్థలు అనేటివి ఉండాలండి. ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లాగా, ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ అని పెట్టారు. కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది? ఆ అప్పులన్నీ పేరుకొని పోతాయి. తర్వాత లేదు మా వల్ల కాదు, ఆర్టీసీని ప్రైవేట్ పరం చేస్తామని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో గవర్నమెంట్ ఎలా నడపాలి అన్నది గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవాలండి.
అనాలోచిత నిర్ణయాల వల్ల ఇటువంటి అనర్థాలే జరుగుతాయి. చాలా చక్కగా చెప్పారు KTR గారు. వారి మాటలతో నేను ఏకీభవిస్తాను. మోనోపోలీ అన్నది మంచిది కాదండి, ఏ కంట్రీలో కూడా మంచిది కాదు. అంతిమంగా మోనోపోలీ వస్తే ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు.